మెరుపు గర్జనలు మ్రోగగా, విజయ దుందుభి మారు మ్రోగగా,
భూతలములు జయధ్వనింపగా, మూడు లోకములు మోకరిల్లగా,
ధరణి ప్రకృతి నాట్యమాడగా, భక్త హృదయములు పరవశించగా, దివ్యందరి సింహాసనమే సాక్షాత్కరించగా.
గమనించండి, వెనక ఉన్నటువంటి వాళ్ళు, ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా దయచేసి కదలి కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, దయచేసి వెళ్ళి ఆక్యుపై చేయమని కోరుతూ ఉన్నాం.
ఆ సింహాసనమే ప్రధాన కాపరి సింహాసనము, ఆ దివ్యాసనమే అగ్రపీఠమునకు మహిమాధిక్యం.
అందరికీ సరిపడా కుర్చీలు ఉన్నాయి. వాహనాలు బయట పెట్టండి, ఎవరు అక్కడ పెట్టకూడదు. వాలంటీర్స్ దయచేసి గమనించండి, వాలంటీర్స్ దయచేసి గమనించండి, వాహనాలన్నీ బయట పెట్టమని కోరుతున్నాను.
ఆ సింహాసనమే ప్రధాన కాపరి సింహాసనము, ఆ దివ్యాసనమే అగ్రపీఠమునకు.
ప్రభు మీతో ఉందురుగాక. పునీత యోహాను గారు వ్రాసిన శుభవార్తలోని భాగము. యోహాను శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వరకు వచనములు. యేసు సీమోను పేతురుతో, యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగెను. అందుకు పేతురు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అని సమాధానము ఇచ్చెను. అప్పుడు యేసు, నీవు నా గొర్రె పిల్లలను మేపుము అని చెప్పెను.
యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని యేసు రెండవ పర్యాయము అతనిని అడిగెను. అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అని పేతురు బదులు చెప్పెను. నా గొర్రెలను కాయుము అని యేసు చెప్పెను. యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని మూడవ పర్యాయము యేసు అతనిని అడిగెను. నీవు నన్ను ప్రేమించుచున్నావా అని యేసు మూడవ పర్యాయము అడిగినందున పేతురు మనస్సు నొచ్చుకొని, ప్రభువా, నీకు అంతయును తెలియును, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అనెను. అప్పుడు యేసు, నా గొర్రెలను మేపము అనెను. ఆయన అతనితో, నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని నుడివెను. ఇది క్రీస్తు శుభవార్త.
His Grace Most Reverend Udumala Bala గారు, Archbishop elect of Visakhapatnam,
Siya Siya
తక్కిన Most Reverend Archbishops, Bishops, Reverend Fathers, Sisters, సహోదరి సహోదరులు,
ఉన్నాను సార్ బాగున్నాను. విశాఖపట్నం అంటున్నారు సార్.
పూర్వవేదములో
సార్ చెప్పండి.
హబక్కూకు అనే ప్రవక్త ఉండేవాడు.
రేపు పదకొండున్నర అవుతుంది.
ఆయనకు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యను ప్రభు ముందు ఉంచి ప్రభు సమాధానం కొరకు వేచి ఉన్నాడు. అంతేగాక ఆ సమాధానం ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఏ దిక్కు నుండి వస్తుందో, ఎంత దూరం నుండి వస్తుందో గ్రహించుటకై, తెలుసుకోవటకై ఒక బురుజు ఎక్కాడు.
నైట్ నైట్ ట్రైన్ ఉంది సార్, పదకొండున్నరకి ఎక్కితే పొద్దున్న పదిన్నరకి.
బురుజు ఎక్కి ప్రభు సమాధానం కొరకు ఎదురు చూచాడు. చివరకు ప్రభు సమాధానం ఇలా వచ్చింది. హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం నుంచి, ప్రభు నాకు ఈ క్రింది జవాబు నొసగెను, నేను నీకు తెలియజేయు సంగతిని నీవు స్పష్టముగా వ్రాత పరికలపై వ్రాయము, సులువుగా చదువుటకు వీలుగా ఉన్నట్లు రాయము.
నేను నీకు వెల్లడి చేయు సంగతి నిర్ణీత కాలమున జరుగును, కానీ ఆ కాలము త్వరలో వచ్చును. ఆ సంగతి నెరవేరి తీరును. అది ఆలస్యముగా నెరవేరినట్లు కనిపించినను నీవు దాని కొరకు వేచి ఉండుము, అది తప్పక జరుగును, ఇక ఆలస్యము జరగదు అని ప్రభు సమాధానం చెప్పి ఆయన పరిష్కారానికి కూడా సమాధానం తర్వాత తెలియజేశారు. ఇదంతా ఎందుకు చెబుతున్నారు అని కొందరు ప్రశ్నించవచ్చు. విశాఖపట్నం పీఠం ఖాళీ అయిన తర్వాత క్రొత్త ఆర్చ్ బిషప్ ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఏ దిక్కు నుండి వస్తారు అనే సమస్య ఇక్కడ కొందరికి ఉన్నది. అందుకై ఆ ప్రభువు నుంచి వచ్చే సమాధానం కొరకు వేచి ఉంటూ కొందరు బురుజు ఎక్కారు. హబక్కూకు ప్రవక్త వలె బురుజు ఎక్కారు. ఎందుకంటే కింద నేల మీద ఉంటే కొద్దిగా మాత్రమే కనిపిస్తుంది. బురుజు ఎక్కితే అన్ని దిక్కుల నుంచి చూడవచ్చు, దూరం నుంచి కూడా చూడవచ్చు. అందుకని బురుజు ఎక్కారు. చివరకు ప్రభు సమాధానం దూరం నుండి వచ్చింది. ఈ మధ్యలో ఉన్న పీఠాలన్నింటిని కూడా దాటుకొని పోయి దూరంలో ఉన్నటువంటి వరంగల్ పీఠం నుంచి ప్రభు సమాధానం వచ్చింది. అది ప్రభు నిర్ణయం. అలానే ప్రియమైన సహోదరి సహోదరులారా, దావీదుకు నలుగురు కుమారులు ఉన్నారు. మొదటివాడు అమ్నోన్, రెండవ వాడు అబ్సలోం, మూడవ వాడు అదోనియా, నాలుగో వాడు సొలొమోను. అమ్నోన్ జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠ హక్కు కలిగినటువంటి వాడు. వారసత్వపు హక్కు ప్రకారం దావీదు తర్వాత ఆ సింహాన సింహానాన్ని అతను అధిష్ఠించాలి. అయితే ప్రభు చిత్తం అలా లేదు. నాలుగో వాడైనటువంటి సొలొమోన్ని సింహాసనాన్ని అధిష్ఠించాలని కోరుకున్నారు. అది ప్రభు నిర్ణయం.
సంఘ సభ్యులు, డీన్లు మరియు ఈ విశాఖ అగ్రపీఠములో ఉన్న religious congregation provincial superiors, regional superiors వారి గౌరవ అభివాదమును, విధేయతను ప్రమాణపూర్వకంగా వ్యక్తం చేస్తారు. First, the dignitaries on the dais, Cardinal, the Archbishops and Bishops, greet the new Archbishop, after which the consultants of the Archdiocese, four deans of the Archdiocese, and the
దేవుని సేవకులకు సేవకుడైన నేను రోము పీఠ కాపరి ఫ్రాన్సిస్ను వ్రాయునది. ఇప్పటి వరకు వరంగల్ మేత్రాసనానికి పీఠ కాపరిగా తమ సేవలు అందించి విశాఖపట్నం అగ్రపీఠానికి కాపరిగా నియమితులైన గౌరవనీయులైన సోదరుడు ఉడుమల బాలశౌరెడ్డి గారికి శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. అపోస్తుడైన పేతురు వారసునిగా దైవ కృపచేత మాకు అప్పగింపబడిన శ్రీసభ విశ్వాసుల సంక్షేమమును పర్యవేక్షిస్తూ తద్వారా హానికరమైన లేదా పెడత్రోవను పట్టించు వారి నుండి సంరక్షించుటకు మేము జాగ్రత్తలు వహిస్తాము. దేవుని నుండి అనుగ్రహింపబడిన బాధ్యతాయుత పరిచర్య సహాయము ద్వారా విశ్వాసుల వారి దైనందిన జీవితాలలో క్రైస్తవ సిద్ధాంతాలను పాటింపచేయుటకు పీఠాధిపతుల అంకిత భావంతో కూడిన పరిచర్య సహాయపడుతుంది. ఈ కారణము చేతని గౌరవనీయులైన సోదరుడు ప్రకాష్ మల్లవరపు రాజీనామాతో నూతన పీఠ కాపరికై వేచి ఉన్న విశాఖపట్నం అగ్రపీఠం వైపు మేము దృష్టిని సారించాము. గౌరవనీయుడైన సోదరుడా, మీరు వరంగల్ పీఠములో మీ సువార్త పరిచర్యలో కనపరిచిన మీ మానవత, వివేకము మరియు ఇతర విషయములందు మీరు చూపిన నైపుణ్యమును బట్టి, దేవుని నుండి మీకు లభించిన అనేక వరములను బట్టి ఈ సంఘానికి మీరు తగిన కాపరి అని భావిస్తూ మిమ్ములను ఈ అగ్రపీఠానికి పీఠాధిపతిగా నియమిస్తున్నాను. ఈ విషయ అవసర అవసరతను బట్టి హేతుబద్ధ క్రమం అనుసరించి సువార్త ప్రబోధ విభాగము అభిప్రాయమును స్వీకరిస్తూ మా అపస్తోలిక అధికారముతో మీ పేరును ప్రతిపాదిస్తూ మిమ్ము మునుపటి బాధ్యతల నుండి విడుదల చేస్తున్నాము. శ్రీసభ చట్ట ప్రకారము అగ్రపీఠాధిపతులు బాధ్యతకు సంబంధించిన హక్కులను, విధులను మంజూరు చేస్తూ మిమ్ములను విశాఖపట్నం అగ్రపీఠ కాపరిగా నియమిస్తున్నాము. ఈ నూతన సంఘములోని యాజక బృందానికి, విశ్వాసుల సంఘానికి మేము జారీ చేసిన ఈ లేఖను తెలియచేయుటలో జాగ్రత్త వహిస్తారని ఆశిస్తున్నాము.
వారు మిమ్ములను వారి ఆధ్యాత్మిక జీవిత సారథులుగా మీ పట్ల గౌరవమును, ప్రేమను కనపరచునట్లు మరియు వారి పూర్తి సహాయ సహకారములు మీకు అందించినట్లు మేము వారిని హృదయపూర్వకముగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులైన సోదరుడా, మిమ్ములను పరిశుద్ధ కన్యమరియమ్మ గారి సంరక్షణకు అప్పగిస్తూ మీ సంరక్షణకు అప్పగింపబడిన యాజక బృందాన్ని మరియు విశ్వాసుల సమూహాన్ని దిశ నిర్దేశాలతో, దార్శనికతతో నడిపించగలరని ఆశిస్తున్నాము. మరియు ఈ ఇహలోక జీవితం తరువాత మీరు శాశ్వత జీవనాన్ని చేరుకోవాలని సర్వశక్తిమంతులైన సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ మా పాలనలోని పన్నెండవ సంవత్సరంలో రోము నగరం లాటరన్ దేవాలయం నుండి జారీ చేయబడిన అధికార పత్రము. ఇట్లు ఫ్రాన్సిస్ పాపు గారు. అందరూ చెప్పండి, సర్వేశ్వరునికి వందనములు. గట్టిగా చప్పట్లు కొట్టి.
ప్రియులారా, ఇప్పుడు మనం విశాఖపురి మాత ఆ, కొండగుడి పుణ్యక్షేత్రంలో ఉన్నాము. దీనికి మరొక పేరు రోస్లిన్ పుణ్యక్షేత్రం. ఇక్కడ మనం చూస్తే మంచి మరే తల్లి వెలిసింది. అటు పక్కన చూస్తే సముద్రము, పోర్టు, తర్వాత ఆ, చాలా దేవుడు ఈ ప్రదేశం ఎంతగా దీవించారు. అటు సైడ్ చూస్తే మనకు సింగరేణి ఆ, పోర్టు ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో మరి దేవుడు ఇంకా రాబోయే రోజులలో ఈ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని గొప్పగా దీవించాలని, ఆ విధంగానే మన వరంగల్ ఆ, పీఠాధిపతులు ఆర్చ్ బిషప్ అయిన సందర్భంగా దేవుడు ఇంకా వారి యొక్క విశాఖపురి ఆర్చి మేత్రాసనంలో ఎక్కువగా దీవించాలని ప్రార్థిస్తున్నాం.
వరంగల్ పాస్టరల్ సెంటర్ యానిమేటర్స్ అందరం కలిసి విశాఖపురి పుణ్యక్షేత్రంలో ఉన్నాం. ఇప్పుడు ఓరుగల్లు పీఠాధిపతులు మహాఘనత వహించిన ఉడుమల బాల తండ్రి గారు విశాఖ ఆగ్రపీఠానికి ఎన్నికై ఈరోజు మరి బాధ్యతలు తీసుకుంటున్నటువంటి సందర్భంగా యానిమేటర్స్ బృందం ముప్పై మందిని ఇక్కడికి చేరుకున్నాం. ఈ పుణ్యక్షేత్రాన్ని చూసిన తర్వాత మళ్ళీ తిరిగి మరి సెయింట్ పీటర్స్ దేవాలయంలో జరిగే దివ్య బలి పూజలో అందరం పాల్గొంటాము. కాబట్టి ఇదంతా కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఇక్కడ బాధ్యతలు తీసుకున్నటువంటి బిషప్ గారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాము.
లకు మహాశ్రేష్ఠ కార్డినల్ గారు అందజేస్తారు.
ఈ అగ్రపీఠాధిపత్య బాధ్యతను స్వీకరించినటువంటి నూతన అగ్రపీఠాధిపతులు మహాపూజ్య ఉడుమల బాల గారు ప్రార్థనాపూర్వక మాట పట్టును ఇప్పుడు తెలియజేస్తారు.
హృది నిండిన ప్రేమతోను క్రీస్తునందు విశ్వాసముతోను ఈ విశాఖ అగ్రపీఠ ప్రేషిత కార్యముల బాధ్యతను నేను అంగీకరించుచున్నాను. స్థానిక శ్రీసభ పట్ల నేను నా కర్తవ్యమును నిర్వహించుచు దివ్య పూజా ప్రార్థనలను, పరిశుద్ధ వాక్కు పరిచర్యను నా సాయశక్తుల అందజేయుదునని మాట ఇచ్చుచున్నాను.
లో మరి మన వరంగల్ మేత్రాసన కోఆర్డినేటర్స్ మరి యానిమేటర్స్ అందరం కలిసి వచ్చి మన వరంగల్ పీఠాధిపతులు మహాఘనత వహించిన శ్రీ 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 ఉడుమల బాల తండ్రి గారు విశాఖ అగ్రమేత్రాసనానికి అగ్రపీఠాధిపతిగా నియమితులై ఈరోజు మరి వారి యొక్క అభిషేకానికి చేసిన మనందరము ఈ రీతిగా ఈ విశాఖ మాత పుణ్యక్షేత్రంలో, విశాఖ మాత మరి చర్చిలో, దేవాలయంలో మరి వచ్చి ప్రార్థించుకునే గొప్ప అవకాశము దేవుడు ఈ రీతిగా మనందరికీ కల్పించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మరి మనందరికీ ప్రోత్సాహకరంగా నిలిచి మనకు అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్న మన డైరెక్టర్ రెవరెండ్ ఫాదర్ జోసెఫ్ గారి యొక్క మరి యొక్క సహాయ సహకారాలతో మనందరం ఇక్కడికి రాగలిగినామంటే ఆ దేవుడి వారికి ఇచ్చిన ప్రేరణ. విశేషంగా మరి మనందరము ఈ సమయంలో ఈ గొప్ప అదృష్టాన్ని, గొప్ప అవకాశాన్ని మనం కలిగినామంటే దేవుడు మనకిచ్చిన భాగ్యంగా మనందరం స్వీకరించి ఈ విశాఖ మాత ఆశీర్వాదాలతో మనము మన కుటుంబాలు చక్కగా ఆశీర్వదించబడాలని ఆ దేవాది దేవునికి, విశాఖ మాతకి నేను హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
చేయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. విశ్వాస రహస్యము.
కనుక తండ్రి, నీ కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు అతడు మరలా వేయించేయునని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో నీకర్పించుచున్నాము. నీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము నీతో సఖ్యపరచిన నీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము అతని శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి అతని యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండినటులా దయచూపుడు. పొందినట్లు అనుగ్రహింపుడు. మా విశాఖపీఠమును నీకు అంకితము చేయి మమ్మందరినీ నీ బాటలో నడుపుమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
చప్పట్లు కొట్టవు చాలవు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన గాదిబాల తండ్రి గారు అన్నట్లు చప్పట్లు చప్పగా ఉన్నాయి. ఈ చిరు సత్కారాన్ని మాటల రూపంలో మలచి మన విశాఖ పీఠ గౌరవం సన్మాన పత్ర రూపముగా రూపొందించి చదివి వినిపించాల్సిందిగా శ్రీ బూర వెలాంగిని రవీంద్ర శేషుబాబు గారిని ఆహ్వానిస్తున్నారు.
అత్యున్నత సింహాసనసీనుడా, మహోన్నతుడా, పరలోకనాథుడా, జ్యోతిర్మయుడా. అత్యున్నత సింహాసనసీనుడా, మహోన్నతుడా, పరలోకనాథుడా, జ్యోతిర్మయుడా, దివ్యకారుణ్యమూర్తి అమృతకరములు చాపి, దివ్యకారుణ్యమూర్తి అమృతకరములు చాపి మా నూతన అగ్రపీఠాధిపతులను ఆశీర్వదించగారండి, మా మధ్యకు వేంచేయండి. ఏకశిలా నగర ముద్దు బిడ్డగా, అలు పెరుగని అపోస్తునిగా వాసికెక్కిన ఉడుమల బాలతి నేత్రాలులకు స్వాగతం, ఘన స్వాగతం, శుభ స్వాగతం. అత్యున్నత సింహాసనసీనుడా, మహోన్నతుడా, పరలోకనాథుడా, జ్యోతిర్మయుడా.
వరంగల్ సిఆర్ఐ ఉంటే ముందుకు రావాలి. ఫెలిసిటేషన్ వరంగల్ సిఆర్ఐ వాళ్ళు లేకపోతే sister Bridget, Father Raju, M F provincial.
పుణ్య దంపతులు జోజిరెడ్డి చత్రుతమ్మల గారాల తనయుడా, యుక్త వయసునందు దైవ పిలుపు పొందుకొనిన భాగ్యవంతుడా, అమూల్యమైన విశ్వాసములో ఎదిగి సద్గుణములను పుణికి పుచ్చుకుని గురువుగా, మేత్రానులుగా, అతి మేత్రానులుగా అవతరించిన మహాపూజ్యుడా, మీకిది మా సాదర స్వాగతం, మీకిది మా సాదర స్వాగతం.
దివ్యమైన నిర్మల మోముపై నిత్యము మెరిసే చిరుదరహాసం, నిష్కళంక స్నేహపూరిత మనసుకు ప్రతిబింబం, ప్రేమ సమస్తమును జయించును అను నినాదం నిస్వార్థ సేవకు నిదర్శనం. దీక్షతో ప్రేషిత కార్యములకు పూనుకుని క్రీస్తు బాటలో పయనించి దేవుని కృపలను చాటిన సౌజన్యవంతుడా అగ్రమేత్రానులు వారా, మీకిదే మా సాదర స్వాగతం, మీకిదే మా సాదర స్వాగతం. విద్యాలయాల స్థాపనలో కొత్త వరవడి సృష్టించి వైద్య కళాశాల ఏర్పాటులో చొరవ చూపించి వరంగల్లు మేత్రాసన ఉజ్జీవపరచుటకు అహర్నిశలు శ్రమించిన ఆధ్యాత్మిక వైతాళికుడా అగ్రమేత్రానులు వారా, మీకిదే మా సాదర స్వాగతం, మీకిదే మా సాదర స్వాగతం.
బాపు గారి రాయబారిని నేను ఆ, నివేదిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. Your Grace, kindly extend all our wishes and loyalty to the Holy Father that we will be faithful and keep this occasion, reading out the bull.
పొందినట్లు అనుగ్రహింపుడు. మా విశాఖపీఠమును నీకు అంకితము చేయి మమ్మందరినీ నీ బాటలో నడుపుమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.